పది రోజులు పది రోజులుగా వర్షం వదలడం లేదు, కదలడం లేదు. ఎటు చూసినా ముంపు ముప్పే. బుడమేరు, తమ్మిలేరు నుంచి సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో కురిసిన వర్షపు నీరంతా ఇప్పుడు కొల్లేరుకొచ్చి చేరుతోంది. మీకు కొన్ని విజువల్స్ చూపిస్తున్నాం. ఉప్పుటేరు కూడా ఉగ్రరూపం దాల్చి ఓళ్లకు ఓళ్లనే భయపెడుతోంది. ఆ బ్రేకింగ్స్ ఒక్కసారి మనం డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. కొల్లేరు లంక గ్రామాల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఇప్పటికే లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పైనుంచి మరింత వరద వచ్చే ప్రమాదం ఉంది. ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. ఏలూరు, కైకలూరు, గుడివాకలంక, మొండికోడు మధ్య రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. వర్షాలకు తమ్మిలేరులో భారీగా వరద ప్రవహిస్తోంది. ఏలూరు శనివారపేట కాజ్వే పైనుంచి వరద ప్రవహిస్తోంది. ఏలూరు దుగ్గిరాల మధ్య రాకపోకలు బంద్ అయిపోయాయి. పెదపాడు మండలంలోని అనేక గ్రామాలు వరదలో చిక్కుకున్నాయి. మొగల్తూరు మండలంలో ఉప్పుటేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. కొల్లేరు నుంచి దిగువకు భారీగా వరద నీరొస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం పాఠశాలలకు సెలవు ప్రకటించారు.
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కొల్లేరు ఉప్పొంగుతున్న దృశ్యాలు ఎగువ నుంచి మీకు చూపిస్తున్నాం. అంటే డ్రోన్ విజువల్స్ మీకు చూపిస్తున్నాం. ఎక్స్క్లూజివ్ విజువల్స్ ఇవి. వర్షాలు వరదలతో ఆ ప్రాంతం పైనుంచి మొత్తం ఎక్కడ చూసినా నీరే కనిపిస్తోంది. కృష్ణా అటు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చే వరద కనిపిస్తోంది. కొల్లేరుకు చూడండి, బుడమేరు తమ్మిలేరు నుంచి కొల్లేరు సరస్సుకు, అక్కడి నుంచి ఉప్పుటేరుకు భారీగా వరద తాకిడి పెరిగింది. రోడ్ల పైనుంచి వరద వెళుతోంది. అనేక గ్రామాలకు రాకపోకలు బంద్ అయిపోయాయి. సో కొన్ని ట్రక్లు అయితే అదే దారి గుండా ఎంత రిస్క్ చేస్తూ వెళుతుందో మనకు కనిపిస్తోంది. ఇలాంటప్పుడే చాలా మంది అటు ఇటు వెళ్ళి వాగులో చిక్కుకుంటూ ఉంటారు. బహుశా అతనికి బాగా తెలిసిన ప్రాంతమై ఉంటుంది, అందుకే అంత వేగంతో ఆ ట్రక్ ని అదే నీటి గుండా పోనిస్తున్నాడు. సో ప్రజలు ప్రస్తుతం చాలా జాగ్రత్తగా ఉండండి. Because మనకి గంట గంటకి ఒక అప్డేట్ వస్తూ ఉంటుంది. ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలని అధికారులు కూడా సూచిస్తున్నారు. ఇన్ కేస్ ఒకవేళ ఇళ్లల్లో ఉండడం ఒకవేళ ప్రమాదకరమని భావిస్తే వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచిస్తున్నారు. రైట్, ఈ విజువల్స్ చూడండి. మనకి మొత్తం కొల్లేరుకి భారీగా వరద వస్తున్నప్పుడు ఆ ప్రాంతం అంతా ఎలా ఉందో ఒకసారి మీకు క్లుప్తంగా వివరించడానికి డ్రోన్ విజువల్స్ మీకు చూపిస్తున్నాం. చూడటానికి ఏదో మనకి కన్నులకి చూడటానికి ఏదో ఒక ఆహ్లాదకరంగా అనిపించవచ్చు, కానీ ప్రమాదం అది. చూడండి, వాళ్ళు ఆ ప్రమాదం వెంటే ఉన్నారు వాళ్ళు. అందుకే కొల్లేరు లంక గ్రామాల్లో భయాందోళనలు నెలకొన్నాయి. జల దిగ్బంధంలో ఉన్న లంక గ్రామాల ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ నీరు, ఈ వరద, ఈ బురద మరింత పెరిగే అవకాశం ఉంది. Because పైనుంచి మరింతగా వరద ముప్పు పొంచి ఉంది కాబట్టి.